Praise Lord. దేవుని మహిమకరమైన నామమునకు మహిమ కలుగుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ప్రియమైనవారలారా, మరి హిజ్కియా మరణకరమైన రోగములో ప్రియమైన వర్లరా తను మరణ మరణిస్తాడని మరి భక్తుడు సెలవిచ్చినప్పుడు ఎంతో దుఃఖముతో కన్నీళ్లతో చక్కటి అనుకూలమైన ప్రార్థన చేశాడండి. చూడండి, తను చేసిన ప్రార్థనలో దేవుడు ఆ కన్నీళ్లను చూచాడు, హిజ్కియాను చూచాడు, హిజ్కియా కన్నీటి ప్రార్థనని కూడా చూచాడండి. చూచి నేను నిన్ను బాగు చేసేదను అన్నాడు. మూడో దినమున నీవు యెహోవా మందిరానికి వెళతావు. ప్రియమైన వర్లరా, పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్కాలం ఇస్తున్నాను అంటూ ఎంతో గొప్ప గొప్ప వాగ్దానాలు, బహుమానాలు ఇవన్నీ కూడా హిజ్కియా జీవితంలో జరిగినాయి. మరి హిజ్కియా జీవితంలో అంత అద్భుత కార్యాలు జరగడానికి కారణం ఏంటి? చాలా కనపడుతున్నాయి. తను చేసిన కన్నీటి ప్రార్థన, దేవుని ఎదుట నడుచుకున్న అనుకూలమైన నడత, యథార్థ హృదయము, సత్యముతో తను దేవుడి సన్నిధిలో నడుచుకున్నాడు. దేవుని దృష్టికి అనుకూలంగా సమస్తాన్ని జరిగించాడు. దేవుని కృపని పొందుకున్న వ్యక్తిగా ఉన్నాడు. ఇలా ఎన్నో కనపడుతున్నాయి. కానీ మరణము అనేది చాలా భయంకరమైంది. మరి ఆ వార్త తను ఎప్పుడైతే విన్నాడో, తను మరణిస్తాడని ఎప్పుడైతే తెలుసుకుంటున్నాడో, సమయాన్ని వృధా చేసుకోకుండా చక్కగా కన్నీటి ప్రార్థన చేశాడు. దేవుని కొనియాడి ఉన్నాడు. ఈరోజు నా కన్నీటి ప్రార్థన చాలా చాలా శక్తివంతమైనదని హిజ్కియాకి ఎన్నో మేలులు తెచ్చిపెట్టింది. అంతేకాకుండా ఈ భూమి మీద పదిహేను సంవత్సరాలు తను బ్రతకడానికి ఆయుష్కాలాన్ని ఇచ్చింది. ఇంకేదన్నా ఉందంటే ఏమీ లేదండి. కావున కన్నీటి ప్రార్థన చాలా మిన్నైన ప్రార్థన అని ప్రతి ఒక్కరు కూడా గుర్తెరగాలి. కన్నీటి ప్రార్థన ప్రియమైన వల్ల దేవుని ద్వారా ఎన్నో కార్యములు చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. కన్నీటి ప్రార్థన ద్వారా ప్రియమైన వల్లరా దేవుడు తన మనస్సుని తన ప్రజలకి చాలా దగ్గరగా ఉంచుతాడండి కన్నీటి ప్రార్థన ద్వారా. అది గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా అటువంటి ప్రార్థనని కలిగి ఉండాలి, చేసేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.